రంగనాథ్ గారు, good evening.
Yeah, good evening అండి.
ఏంటి రంగనాథ్ గారు, 15 నెలలు అంటే మీ కెరియర్ అంతా ఒక ఎత్తు అయితే ఈ 15 నెలల పీరియడ్, 14-15 నెలల పీరియడ్ హైడ్రా కమిషనర్గా ఒక ఎత్తు. అసలు రంగనాథ్ అంటే హైడ్రా అంటే ఒక భయకంపితులయ్యే వాతావరణం మొదట్లో, ఇప్పుడు కొంచెం అది మారిందనుకోండి. ఏంటి ఎలా ఫీల్ అవుతున్నారు ఈ 15 నెలల పీరియడ్ని ఎలా చూస్తారు మీ కెరియర్లో?
యా, ఇప్పుడు ఆల్మోస్ట్ లైక్ హైడ్రా అనేది నా సర్నేమ్ లాగా అయిపోయింది.
అవును,
అది ఇప్పుడు చాలామంది ఇప్పుడు హైడ్రా రంగనాథ్ అని అంటున్నారు అనమాట.
కరెక్ట్.
సో అలా అంటే అలా వచ్చింది. సో బహుశా అది ఈ నేచర్ ఆఫ్ వర్క్ కూడా, అంటే నాకు ఇంట్రెస్ట్ చేసిన వర్క్ కూడా చాలా డిఫరెంట్ వర్క్ ఇది. First of its kind in the country అసలు ఇట్లాంటి వర్క్ కూడా.
అవును.
అంటే అసలు ఒక సంస్థని అన్ని పవర్స్ తీసుకొచ్చి దీని దగ్గర మొత్తం సెంట్రలైజ్ చేసి పెట్టడం, ఎంక్రోచ్మెంట్స్ మీద బేసికల్గా ఎంక్రోచ్మెంట్స్ అనేది పెద్ద సమస్య.
అవును.
ఏ పెద్ద మీరు మెట్రోపాలిటన్ సిటీ తీసుకున్నా ఆర్ ఈ చిన్న టౌన్స్ లైక్ ఈవెన్ మన వరంగల్, ఖమ్మం ఆర్ ఎక్కడ మీరు ఏ టౌన్ తీసుకున్నా కానీ కూడా అక్కడ మీకు ఎంక్రోచ్మెంట్స్ అనేది చాలా సీరియస్ సమస్య.
అవును. అవును.
సో ఈ నేపథ్యంలో బేసికల్గా disaster response and asset protection ఈ రెండింటి కోసం, ఈ మెయిన్గా ఈ రెండింటి లక్ష్యాల కోసం తయారు చేసిన సంస్థ ఇది.
అవును.
సో మాకు కూడా ఫస్ట్ అర్థం కాల, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఫస్ట్ ఇది తీసుకొచ్చినప్పుడు కూడా నేను అప్పుడు ఐజీ మల్టీ జోన్ 1 ఉన్నాను అనమాట. నాకు అర్థం కాలేదు ఇదేంటి డిజాస్టర్ మేనేజ్మెంటు, దీంట్లో నేను పెద్ద చేయగలిగేది ఏముంటుంది, నాకు పెద్ద తెలిసిన సబ్జెక్ట్ కూడా కాదు. ప్లస్ ఎంక్రోచ్మెంట్స్ అంటే ఓకే, నాకు కాస్త ఒక వరంగల్ పోలీస్ కమిషనర్ గానో లేకపోతే నల్గొండ ఎస్పీ గానో లేకపోతే ఖమ్మం ఎస్పీ గానో కొంత అవగాహన ఉంది. బట్ బేసికల్గా వరంగల్ కమిషనర్గా బాగానే ఇది ఉంది.
బాగా చేశారు.
సో ఈ నేపథ్యంలో నాకు క్లారిటీ లేకుండింది. బట్ వెళ్ళే కొద్దీ మాకు అంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మెల్లిగా అర్థమవుతూ వచ్చిందనమాట, ఇది ఇంత ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్ అనేది. అంటే ఎంతో ఈ సబ్జెక్ట్ గురించి ఐడియా ఉంటే తప్ప కానీ గవర్నమెంట్ ఇట్లాంటి ఒక ఆర్గనైజేషన్ని తయారు చేయటము, ఈ పవర్స్ ఇవ్వటము, అంటే దాంట్లో పార్కుల్ని, చెరువులని, నాలాలని, గవర్నమెంట్ ల్యాండ్లని, ఓపెన్ స్పేసెస్ని, రోడ్లని, ఇవన్నీ అనేది అంటే చూస్తుంటే మాకు ఏ మెయిన్ కబ్జాలు అయ్యాయి కూడా.
అవును. అవును.
దీనివల్ల సమస్యలు, రోడ్లు కబ్జాలు అయితే ట్రాఫిక్ జామ్లు, ఆర్ లేకపోతే కనుక మనకి పార్కులు కబ్జా చేస్తే అసలు అక్కడ మీకు లంగ్ స్పేసెస్ లేవు, అండ్ నాలాలో కబ్జా చేస్తే పూర్తిగా వరదలు, చెరువులు కబ్జాలు చేస్తే అసలు వెళ్ళాల్సిన వాటర్ రోడ్ల మీద అక్కడ నిలిచిపోతున్నది.
అవును. నాలాలు కబ్జాలు అయితే వరదలు, రోడ్ల పైన వాటర్
సో ఈ సమస్యల గురించి అంత అధ్యయనం అంటే నేను అనుకున్నాను బహుశా ఈ సబ్జెక్ట్ గురించి అంటే సీఎం గారికి రియల్ ఎస్టేట్ గురించి మంచి పరిజ్ఞానం ఉండింది అనేది ఉంది.
ఉంది, మొదటి నుంచి ఉంది ఉంది.
ఇక్కడ నాకు అర్థమైంది. తర్వాత వచ్చే కొద్ది కూడా మాకు అర్థం.
అంటే రంగనాథ్ గారు ఎందుకు why Ranganath Hydraa కమిషనర్గా రంగనాథ్నే చూజ్ చేసుకోవడానికి కారణం ఏమనుకుంటున్నారు?
యా, బహుశా దీంట్లో కూడా అదేనండి. అంటే మీరు అన్నట్టు ఇనిషియల్గా ఎస్ కొంత ఇందాక నేను చెప్పిన ఫస్ట్ క్వశ్చన్ కూడా కొంత భయాందోళన ఫస్ట్ ఇనీషియల్గా మేము చేసినప్పుడు కొంచెం భయం ఉండింది, ఎక్కడ ఏం చేస్తారో, ఎక్కడ
హ్మ్. అంటే మీరని అనట్లేదు నేను. సీఎం గారు రంగనాథ్‌నే హైడ్రా కమిషనర్‌గా ఎందుకు తీసుకున్నారు అని మీరు అనుకుంటున్నారు?
ఓ అదే అంటారా దీనికి?
హ్మ్.
అంటే నేను ఫస్ట్ క్వశ్చన్ చెప్పిన తర్వాత సెకండ్, సరే ఓకే ఫైన్, ఇది కూడా ఆన్సర్ చేద్దాము.
ఓకే. ఓకే. రైట్. హ్మ్.
అంటే నన్నే సెలెక్ట్ చేసుకోవడానికి బహుశా కారణం, నేను వరంగల్ పోలీస్ కమిషనర్గా చేసినప్పుడు అక్కడ దాదాపు ఒక 11 months చేశాను.
హ్మ్.
అక్కడ కొంచెం భూ కబ్జాలు ఎక్కువగా ఉండేవి, చాలా ఎక్కువగా ఉండేది.
చాలా కంట్రోల్ చేశారు. అవును.
సో దాని మీద బాగా కఠినంగా వెళ్ళాం.
కరెక్ట్.
అంటే this was in 2023 నేను 22 డిసెంబర్లో వెళ్ళాను.
హ్మ్.
అక్కడ ట్రాఫిక్ జాయింట్ కమిషనర్ కూడా అక్కడికి వెళ్ళాను. అక్కడ దాదాపు అక్టోబర్ దాకా ఉన్నాను, 23 అక్టోబర్ దాకా. ఆల్మోస్ట్ లైక్ 10 months 11 monthsలో చాలా టఫ్గా వెళ్ళాం భూ కబ్జాల మీద.
హ్మ్.
దాంట్లో చాలామంది అక్కడ లోకల్గా కార్పొరేటర్స్ని అరెస్ట్ చేశాము.
అవును.
చాలామంది అక్కడ రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేస్, అప్పుడు అంటే అప్పుడు బీఆర్ఎస్ ఉండింది, వాళ్ళకి చాలా క్లోజ్గా ఉండేటటువంటి ఎమ్మెల్యేస్ దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్స్ని అరెస్ట్ చేశాము.
బీఆర్ఎస్.
ఎమ్మెల్యేస్ని కూడా పిలిచి వార్నింగ్ ఇచ్చాను నేను, చెప్పాను జాగ్రత్త అని చెప్పి కూడా చెప్పేవాడిని.
హ్మ్.
వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నప్పుడు కూడా మీరు ఈ ఇష్యూస్లోకి వెళ్తున్నారు జాగ్రత్త అని చెప్పేసి. నెక్స్ట్ దాంతోపాటు వాళ్ళు కూడా అలర్ట్ చేసేవాడిని, చూడండి మీ పేరు చెడ్డ కింద ఇట్లా వాడుకుంటున్నారు కొంతమంది ఎమ్మెల్యేస్ కూడా, వాళ్ళు తెలిసేది కొన్ని సందర్భాలు తెలిసి ఉంటాయి, కొన్ని చాలా సందర్భాలు తెలియకుండా ఉండేది కూడా.
హ్మ్. హ్మ్. అవును. కొన్ని సార్లు తెలియకుండా. అవును.
సో కింద వాళ్ళకు కూడా నేను చెప్తుండేవాడిని, చూడండి మీ పేరు ఇలా రాంగ్గా వాడుతున్నారని చెప్పేసి కూడా చెప్తుంటే వాళ్ళు కూడా కరెక్ట్ చేసుకునేవారు.
హ్మ్.
దాన్ని నాకు అర్థమైంది 70-80% వాళ్ళకి తెలియకుండా జరిగేది, ఒక 20-30% వాళ్ళ నాలెడ్జ్లో ఉండేది.
హ్మ్.
ఇట్లా అంటే కబ్జాలు అక్కడ చాలా విపరీతంగా ఉండేది.
కంట్రోల్ చేశారు.
వరంగల్ టౌను అక్కడ కూడా ల్యాండ్ రేట్స్ బాగా ఇది ఉండేటప్పటికీ సో అక్కడ కొంత ఎఫెక్టివ్గా చెక్ చేసాం.
అవును.
ఈవెన్ ఒక జెడ్పీ వైస్ చైర్మన్ని కూడా మేము ఒక అతను ల్యాండ్ గ్రాబర్, అతను బేసికల్గా జనగాంలో ఉండేవాడు.
హ్మ్.
ఒక మర్డర్ కేసులో కూడా అతన్ని పికప్ చేసాం.
అవును. అప్పుడు అతన్ని గూడా మీరు అరెస్ట్ చేశారు. అవును.
ఒక డౌట్ వచ్చి పికప్ చేస్తే చాలా ప్రెషర్ ఉండేది అప్పుడు.
హ్మ్.
అంటే ఉన్నా కానీ కూడా మనం వెంటనే ఇమీడియట్గా యాక్ట్ చేస్తే అతను ఒక మర్డర్ కేసు గురించి మనం ఇంట్రాగేషన్ చేస్తే 3 మర్డర్లు వచ్చాయి అన్నమాట బయటికి, అంటే పాతవి కూడా వచ్చినాయి అన్నమాట.
హ్మ్. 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 అవును.
సో అంటే ఇట్లా అంటే అక్కడ కొంత టఫ్గా యాక్ట్ చేసాము. బహుశా అది నేను అనుకోవటం సీఎం గారికి వారికి మంచి ఫీడ్బ్యాక్ ఏదో ఉండి ఉండొచ్చని నాకు అనిపించింది.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ కొంచెం అంటే వీటిల్లో ఎట్లా ఉండాలంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, కొంచెం మనం క్రిటిసిజం కూడా వస్తుంది, అప్రిసియేషన్స్ వస్తాయి.
వస్తది. వచ్చింది గూడా. హ్మ్.
ఇవన్నిటినీ కాకుండా కొంత మనం మొండితనంగా కూడా వెళ్ళాలి, చాలా అవసరం అన్నమాట. అంటే కొత్త సబ్జెక్టు ఒకటి తీసుకున్నప్పుడు ఇప్పుడు మనం ఒకటి ఉదాహరణకు పివి నరసింహరావు గారు ఒకటి మనకి 1991 లిబరలైజేషన్ తీసుకొచ్చినప్పుడు చాలా అటు ఇటు క్రిటిసిజమ్స్ ఉంటాయి.
అవును. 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 లిబరలైజేషన్. విమర్శలొచ్చాయి. విమర్శలు గూడా వచ్చాయి.
బట్ ఒక మనం కొత్త మార్పుకి మనం ఏదైతే కనుక మనం మొదలెట్టామో ఆ కొత్త మార్పు అనేది వైపు వెళ్తున్నప్పుడు there is always resistance to change అండి. So you have to go against the tide many times అనమాట.
హ్మ్. హ్మ్.
సో వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం కొంచెం మొండిగానే వెళ్తూనే ఆలోచనతోటి వెళ్తాము, చాలా థాట్ఫుల్గా వెళ్తుంటాము, ఒక స్ట్రాటజికల్ ప్లానింగ్ తోటి వెళ్తుంటాం. ఈ చేస్తున్నది ఇది బహుశా ఇటువంటి అప్రోచ్ బహుశా కొంత అంటే ఎక్స్పీరియన్స్ ఉండింది, ఎక్స్పీరియన్స్తో పాటు కొంత అక్కడ నేను ఆల్రెడీ చేసిన ట్రాక్ రికార్డ్ కనబడుతుంది, బహుశా వారికి అట్లా ఫీడ్బ్యాక్ ఉండిందేమో అని అనిపించింది.
దానివల్ల అంటే రంగనాథ్ గారు.